హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పచ్చి చింతకాయ పప్పుని చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ సీజన్లో మాత్రమే దొరికే పచ్చి చింతకాయలతో చింతకాయ పప్పు కానీ లేకపోతే చింతకాయ పచ్చడి కానీ చేసుకుని తింటే చాలా రుచిగా ఉంటుందండి. అలాగే చాలా సింపుల్ ప్రాసెస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా కుక్కర్ని తీసుకొని కుక్కర్లోకి ఒకటి పావు గ్లాసు వరకు కందిపప్పుని తీసుకుంటున్నాను. ఇప్పుడు నీళ్లు పోసి ఒకటి రెండు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ నీళ్లు పోసి ఇప్పుడు ఒక రెండు మూడు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేస్తున్నాను. అలాగే కొంచెం కరివేపాకుని, ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేశాను. నెక్స్ట్ కొంచెం పసుపుని, కొంచెం ఉప్పుని, అలాగే ఒక స్పూన్ వరకు నూనెను కూడా వేసి కుక్కర్ మూతను పెట్టేసి పప్పుని చక్కగా ఉడకనివ్వాలి. ఈ పప్పు ఉడికేలోపు చింతకాయల్ని కూడా చూసేద్దాం. ముందుగా చింతకాయల్ని ఒక బౌల్లోకి తీసుకొని నీట్గా క్లీన్ చేసేసుకొని మళ్ళీ నీళ్ళు పోసి ఇప్పుడు ఈ చింతకాయల్ని ఉడకనివ్వాలండి. నేను తీసుకున్న చింతకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి ఉడకడానికి టైం ఏమీ ఎక్కువ పట్టలేదు. ఇక్కడ చూడండి, ఇలా చక్కగా ఉడికి చింతకాయలు కాస్త ఉబ్బుతాయి. పట్టుకొని చూస్తే మనకు అర్థమవుతుంది. మెత్తగా ఉడికాయంటే అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా చింతకాయలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. పక్కకు తీసేసి పప్పు గుత్తితో మెత్తగా చేస్తున్నాను. ఇలా మెత్తగా చేసిన తర్వాత ఈ చింతపండు రసాన్ని మనం వేరొక బౌల్లోకి కానీ లేకపోతే డైరెక్ట్గా పప్పులోకైనా వేసేయచ్చు. ఇక్కడ చూడండి, ఇలా రసం తీసిన తర్వాత పప్పు కూడా ఒకసారి చూసేస్తున్నాను. ఆల్మోస్ట్ ఉడికిపోయే ఉంటుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పప్పు చక్కగా ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టిన చింతపండుని ఇలా వడకట్టి వేస్తున్నాను. ఒకేసారి వేస్తే ఎక్కువైద్ది అనిపిస్తే ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం కొంచెం వేసి టేస్ట్ చేసుకొని తక్కువైతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇలా వడకట్టేసిన తర్వాత పిప్పిని పక్కన పడేసి రుచికి తగినంత కారంని వేస్తున్నాను. అలాగే ఉప్పు కూడా వేస్తున్నాను. అంతా కూడా ఒకసారి కలిపేసి నీళ్ళు ఏమైనా తక్కువైతే కొంచెం వేసుకోవచ్చండి. పప్పు మరీ చిక్కగా ఉండకుండా కొంచెం నీళ్ళని వేశాను. ఇలా వేసేసి స్టవ్ మీద పెట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచేసి ఉడకనివ్వాలి. మనం చింతపండు రసం నీళ్లు వేసాం కదా, ఉప్పు కారం అంతా కూడా పప్పుకి చక్కగా పట్టి ఒక్క రెండు నిమిషాలు వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికితే సరిపోతుంది. పప్పు అంతా కూడా ఇలా చక్కగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసి పప్పు గుత్తితో ఎనుపుతున్నాను. అయితే పప్పుని మరీ మెత్తగా ముద్దపప్పులాగా ఎనపకూడదండి, కొంచెం మాత్రమే పలుకునేటట్లు చూసుకోవాలి. మరీ ఎక్కువ కాకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ మీద పాత్రను పెట్టేసి తగినంత నూనెని వేశాను.
నూనె వేడయ్యాక కొన్ని వెల్లుల్లి రెబ్బలని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేశాను. ఇవి ఒక నిమిషం ఇలా వేగిన తర్వాత వీటిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని వేశాను. నెక్స్ట్ ఇవి కాస్త వేగిన తర్వాత కొన్ని తాలింపు గింజల్ని కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేగనివ్వాలి. పోపు అంతా కూడా చక్కగా వేగితేనే పప్పు రుచి అనేది చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ ఇప్పుడు ఐదారు వరకు ఎండుమిరపకాయల్ని ఇలా తుంచి వేశాను. అలాగే.
కొంచెం కరివేపాకును కూడా వేశాను. వీటన్నిటిని ఇలా చక్కగా వేగనివ్వాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా అన్నీ కూడా కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇంగువని వేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల పప్పు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇంగువ వేసిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి ముందుగా ఎనిపి పెట్టిన పప్పును కూడా వేస్తున్నాను. అయితే పప్పు అంతా కూడా ఒకేసారి వేయకుండా ఇలా వేసేసి మూత పెట్టి ఒక్క రెండు నిమిషాల తర్వాత మళ్ళీ మిగతా పప్పును వేయాలి. ఒకేసారి వేస్తే పోపు ఫ్లేవర్ అనేది పోతుందండి. అందుకని చెప్పేసి కొంచెం వేసేసి మూతను పెట్టేశాను. ఆ తర్వాత మిగతా పప్పును కూడా వేశాను. ఇప్పుడు అంతా కూడా కలుపుకుంటే చింతకాయ పప్పు రెడీ అయిపోయింది. అంతే అండి. Thank you for watching.